మనం ఇవన్నీ ఎందుకు నెమరు వేసుకోవాలి, ఎందుకు తెలుసుకోవాలి, ఎందుకు చదవాలి? నిత్యము ఇలాంటి విషయాలు నేర్చుకోవడం వల్ల మరి విన్నదే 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 పదే పదే వినడం వల్ల మరి మనము కీటకాన్ని భ్రమరం మార్చినట్టు రోజు జూంకారం చేసింది భ్రమరం కీటకానికి వినిపించింది. మరి 40 రోజుల్లో కీటకం భ్రమరమయ్యింది. మనం కూడా ధ్యానానికి వచ్చేటప్పుడు కీటకంలా బతికాం. మరి రోజు ఈ ఆత్మజ్ఞానం గురించి, బ్రహ్మజ్ఞానం గురించి, సాధన గురించి, తీసుకోవలసిన జాగ్రత్తల గురించి తీసుకోకపోతే వచ్చే నష్టం, తీసుకుంటే వచ్చే లాభం, మరి మరణించక ముందే ఇవన్నీ తెలుసుకోవాలి. మరణించాక తెలుసుకోకపోతే మరుజన్మకి కారణమవుతుంది ఈ శరీరం, ఈ ఆత్మ. అంటే నేర్చుకోవాల్సిన పాఠాలన్నీ భూమి మీదే నేర్చుకోవాలి. కాబట్టి నిత్యం నిత్యం ఆచరణలోకి వచ్చే వరకు అన్నీ నేర్చుకోవాలి.